సార్ ఎప్పుడన్నా ఈ
ఇంకా సత్యధర్మాలు పనిచేస్తున్నాయి సమాజం మీద. సత్యధర్మాలకు భగవంతుడు మన్నిస్తాడు.
ఇవన్నీ మొత్తం ఇదంతా జరిగిన తర్వాత ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారు మీ దగ్గరికి వచ్చి ఏమన్నా పశ్చాత్తాపపడ్డం, బాధపడడం ఏమన్నా జరిగిందా?
ఎన్టీ రామారావు స్వామివారి దగ్గరికి వచ్చారు. స్వామివారిని మీడియేట్ చేయమని అడిగాడు. స్వామివారు నా దగ్గరికి వస్తే నేను వల్ల కాదన్నా, అంతే. ఆయన నేను కలవటం ఎప్పుడు లేదు.
మీరెందుకని మళ్ళీ రామారావు గారి దగ్గరికి వెళ్ళలేకపోయారు?
నేను ఎందుకు వెళ్తాను?
మీ మీ స్నేహితుడు, మీరిద్దరు కలిసి పార్టీని ప్రారంభించి ముందుకు తీసుకెళ్లారు.
ఎందుకు వెళ్తాము? ఎందుకు ఎందుకు వెళ్తాము?
ఆ!
అదే అది ఒకటే, ఇద్దరం కలిసే గోదావరిలో మునిగాం, ఇద్దరు కలిసే ఒకటే మంచం మీద పడుకున్నాం, ప్రచారం చేసాం, ఒకటే కంచంలో అన్నం తిన్నాం, అవన్నీ అయిపోయినాయి అయిపోయినాయి. అతను అతను అల్లుడు కావాలనుకున్నాడు, రామోజీ కావాలనుకుంటున్నాడు, రామోజీ చెప్పింది నిజం అనుకున్నాడు, అటే వెళ్ళిపోయాడు. నువ్వు బొంబాయి నుంచి వచ్చి అమెరికా నుంచి వచ్చేసి ఇమ్మీడియట్గా నన్ను పార్టీ నుంచి తీసేసావు కదా, నన్ను అడిగావా? నన్ను పిలిచావా?
హ్మ్.
క్యాబినెట్ పిలిచి ఏంటి ఇది అంతా చెప్తున్నారు ఏమిటని చెప్పి అడిగావా? లేదుగా. కనుక నేను ఎట్టగలుగుతాను? నేను గవర్నర్కి ఏం చెప్పాను, మేము అతనికి విత్డ్రా చేస్తున్నాం సపోర్టు, మాకు అవసరంలో ముఖ్యమంత్రి, ఆపోజిషన్ లీడర్కి కూడా మేము సపోర్ట్ చేస్తాం.
హ్మ్.
అయితే అతను ఏం చేశాడు, ఆ పిచ్చి గవర్నరు, అతను ఇన్ఎక్స్పీరియన్స్ మ్యాన్, ఢిల్లీ వాళ్ళు మీకే ఇవ్వమంటున్నారు అని నాకు ఫోన్ చేశారు.
ఆ!
నాకు వద్దండి, ఆపోజిషన్ లీడర్కి ఇవ్వాలా గవర్నమెంట్ పడిపోయినప్పుడు, ఆపోజిషన్ లీడర్ కాదంటే అప్పుడు మీరు ఆలోచన చేసుకోండి. కమ్యూనిస్టులు కూడా లెటర్స్ ఇచ్చారు మీకే సపోర్ట్ అని, ఇంకా వాళ్ళు ఇచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చారు, మరి మీకే మిమ్మల్ని పిలవమని ఢిల్లీ వాళ్ళు అంటున్నారు అని చెప్పి. నాకు వద్దండి, మేము అతనికి మీద సపోర్ట్ విత్డ్రా చేసుకుంటున్నాం, మాకు ముఖ్యమంత్రి అవసరం అంటే పొద్దు నుంచి సాయం దాకా ఇదే నడుస్తూ ఉంది.
హ్మ్.
సాయంత్రం రెండున్నరకి నా పక్కన చేరిన సన్నాళ్ళు కొంతమంది మంత్రుల వాళ్ళ కోరికతో ఆ ఏంట్లో ఒప్పేసుకో అని చెప్పి వీళ్ళంతా గోల్ చేసి దాన్ని తీసుకు తీసుకుపోయారు.
అప్పుడు ఒప్పుకున్నారు మీరు. ఆ!
అది
నెల రోజులున్నారు.
అంతే నేను అప్పటికే ఎత్తుకుపోయారుగా, అప్పటికే ఎమ్మెల్యేలు అంతా ఎత్తుకుపోయారు, చాలామంది ఎత్తుకుపోయి దాచేశారు.
దాని నెల తర్వాత? సో, మీకు అప్పటికి ఇష్టం లేదు. కానీ మీరు ముఖ్యమంత్రి అయ్యారు.
దాన్ని అయిష్టతగానే అయిష్టతగానే అయ్యారు.
ఆ!
ఎవ్రీబడి నోస్ it, అయిష్టతగానే
కానీ ఇది నెల రోజుల తర్వాతన్నా మీకు అనిపియలేదా సార్? అది కంటిన్యూ చేయాలి లేకపోతే దాన్ని ఇంకా మీరు అప్పుడేమన్నా స్ట్రాటజికల్‌గా ఏమన్నా ఆలోచించుంటే అది కంటిన్యూ అయ్యేదేమో కదా!
ఇరుక్కుపోయాను ఇరుక్కుపోయాను బురదలో, ఎట్ట బయటపడతాను?
ఆ!
నా ఎమ్మెల్యేలు చంపేస్తారు, వాడు మంత్రుల కోరికలో ఉన్నారు,
హ్మ్. ఓకే. ఆహా! మీ ఎమ్మెల్యేలే మిమ్మల్ని చంపడానికి రెడీగున్నారా?
అంతేగా చంపుతారుగా, ఆటోమేటిక్గా చంపుతారు,
<chuckles> ఆ! సో, మీరు పక్కకి తప్పుకున్నారు.
అంతేగా.
మెదలకుండా ఊరుకున్నాను.
ఓకే.
వేరే ప్రయత్నాలు
ఇప్పుడు జనరల్‌గా అంటే చంద్రబాబు నాయుడు గారిని పాజిటివ్ కోణంలో చెప్పాలంటే ఇప్పటికీ స్టిల్ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు గారే కాదు చాలామంది హైదరాబాద్‌ని ఇవాళ ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే, ఆయనే ఈ హైదరాబాద్ని డెవలప్ చేశారని చెప్పుకుంటారు. ఎంత ఎంతవరకు వాస్తవం సార్ అది?
నేను కామెంట్ చేయను దాని మీద. నేను ఇక్కడ స్టూడెంట్ని, ఇక్కడే హైకోర్టులో ప్రాక్టీస్ చేశాను. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మా అన్నగారు ఇక్కడ ఉద్యోగం చేస్తుండ్రు. అందుకని ఆంధ్ర నుంచి చదువుకుంటుంటే ఇక్కడికి వచ్చి ఇక్కడే చదువుకోరా అని పెట్టాడు. ఇక్కడికే వచ్చి విశాలాంధ్ర కాకముందే నేను హైదరాబాద్లో, నేను ఇప్పుడు హైదరాబాద్ వచ్చి అరవై ఏడులో డెబ్బై ఏడు, నేను ఇప్పుడు ఎనభై ఎనిమిది కనుక నేను ఇప్పుడు అతను హైదరాబాద్ని డెవలప్ చేశాడు అంటే నమ్మే పరిస్థితిలో నేను లేను. Because I know A B C D of Hyderabad.
So ఆయన ఆయన ఏం లేదంటారా?
నేను ఏమీ అన్ను, అది నేనేమి అన్ను.
ఆయన పాత్ర ఏం లేదంటారు?
ఎందుకన్నారు ఆ విషయాలు? అది అడిగా ఒక అరే ఒక ముఖ్యమంత్రి అయిన వాడు ఎన్నో కొన్ని రోడ్లు వేస్తాం, ఎన్నో కరెంటు స్తంభాలు పోస్తాం, హాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటాం.
అది కూడా ఇప్పుడు మీలాంటి వ్యక్తులు వాటి గురించి ఒక క్లారిటీ ఇస్తే.
ఏముంది అందులో డెవలప్ ఏంటి? ఏంటి హైదరాబాద్లో డెవలప్ చేసేది ఏముంది? Hyderabad is such a centrally situated area. మనం రాకముందే హైదరాబాద్ని రెండవ రాజధానిగా అనౌన్స్ చేశారు సదరన్ రాష్ట్రాలకి. హైదరాబాద్కు ఉన్న ఇంపార్టెన్స్ వేరు. ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఏడు లక్షలే హైదరాబాద్లో, ఏడు లక్షలే. ఇప్పుడు కోటిన్నర రెండు కోట్లు ఉందని అంటున్నారు అంటున్నారు.
కోటిన్నర జనాభా.
కనుక ఎందుకు వస్తున్నారు అంటే ఇక్కడ క్లైమేటిక్ కండిషన్స్ కాస్త బాగా ఉంటాయి అని. ఆ మద్రాసు నుంచి వస్తున్నారు, బొంబాయి నుంచి వస్తున్నారు, బెంగళూరు నుంచి వస్తున్నారు. బెంగళూరు క్లైమేట్ కూడా అందులో వాటర్ ఉంటుంది అక్కడ క్లైమేట్లో, అందుకని స్నీజింగ్ అది వస్తుంది. అందుకని ఎక్కువగా తాగుతూ ఉంటారు వాళ్ళు, ఆ స్నీజింగ్ పోట, పిల్లి కూతురే పోట. బొంబాయి ఏమో హాట్ హాట్ కనుక ఇక్కడికి వస్తూ ఉంటారు, కాస్త ఇల్లు ఎది కట్టుకుంటూ ఉంటారు, చెట్లు అవి ఉన్నాయి చల్లగా ఉందని చెప్పి. అందుకని ఇక్కడ ఏముంది ఇంకా అంత తప్పితే ఎవరు చేసేది ఏముంది? ఇప్పుడు ఈయన వచ్చి నేను చేసేసాను, తెలంగాణ అంతా ఇది చేశాను, రాజా ఎవరు చేసేది ఏముంది? వాళ్ళు వచ్చారు, ఇల్లు కట్టుకుంటున్నారు, కట్టుకుని ఇది ఇండియా, ఇండియాలో టౌన్ ఇల్లు కట్టుకుంటున్నారు, డెవలప్ అవుతుంది, ఏముంది? బట్ కాస్త క్లైమేటిక్ కండిషన్స్ బాగా ఉంటాయి ఇండియాలో ఉన్నట్లు ఉన్న టౌన్స్లో. చెమట పట్టదు, సూట్ వేసుకోవచ్చు, బూట్ వేసుకోవచ్చు, అలాంటి అయినా దాని చేత కొంతమంది ఇండస్ట్రీస్ అయ్యి రావడానికి అవుతుంది.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ని తీసుకురావడం, మైక్రోసాఫ్ట్ని తీసుకురావడం, లేకపోతే ఇక్కడ సైబర్ టవర్స్ నిర్మించడం, ఇవి చేయడం వల్లే హైదరాబాద్కి ఖ్యాతి వచ్చింది అని.
నేను మాట్లాడన్నా కదా, because హైదరాబాదీనే నేను. Though I come from high Andhra, I'm Hyderabadi.
అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాను నేను. కానీ ఇక్కడే చదువుకున్నా, ఇక్కడే ప్లీడర్ని, ఇక్కడే గుర్రస్వారి నేర్చుకున్నా, ఇక్కడే డైరెక్టర్, అన్నీ ఇక్కడే. నేను అక్కడున్న ఆంధ్రాలో పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు ఉన్నాను గుంటూరులో. కనుక హైదరాబాద్ గురించి నేనేదో చేసా. ఇప్పుడు రామారావు గారు అక్కడ ఏదో ఆర్చి కట్టించాడు రోడ్డు మీద, నేనే డెవలప్ చేశాను. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదో కొన్ని పనులు చేస్తూ ఉంటాం, అవి నేను చేశాను కనుక హైదరాబాద్ ఎలా అయిందనంటే తెలుగు తక్కువ మాట. అది
ఆ పాయింట్ పట్టుకుని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అంటారు.
Part of the duties of the chief minister, part of the duty. ఎక్కడ ఉంటున్నామో అక్కడ రాజధానిని డెవలప్ చేయటం, ఆ రోడ్లు కసకంకర వేయించడం, తారేయించడం, ఇవన్నీ పార్ట్ ఆఫ్ the duties. అయ్యే ఉంది. అది నేను చేశానంటే నువ్వు హైదరాబాద్ నువ్వు కనిపెడితే అది వేరే విషయం. హైదరాబాద్ ముస్లిమ్స్ ఇక్కడ బాగా ఉంది ఏరియా అని చెప్పి వాడు కట్టారు, హైదరాబాద్ వాళ్ళు కనిపెట్టారు అంటే సంతోషం. అదే హైదరాబాద్ ఏం డెవలప్ చేసేది నువ్వు?
డెవలప్ చేశారంటే మాత్రం
ఏంటి డెవలప్ చేసేది? ఏ రోడ్డు కట్టడం ఈ ఈయన ఇవన్నీ ఇదివరకు ఉన్నాయా కదా. ఇదివరకు చిన్న ఏరోడ్రోమ్ ఉండదు, పెద్ద ఏరోడ్రోమ్ చేశారు కనుక అయ్యా అవన్నీ చిల్లర చేయమ్మా, ఇంకేదైనా అడగండి.
అప్పుడు నాకు ఇదే డౌట్ సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓకే, ఏ మీరు ఆయన గురించి ఎప్పుడు కొంచెం యాంటీగానే మాట్లాడారు, పాజిటివ్ యాంగిల్ ఏం లేదు చంద్రబాబు నాయుడు గారిలో.
నేను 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 పాజిటివ్గా యాంటీగా ఆ విషయాలు టేకప్ చేయటం. అక్కడ ఏంటంటే
మంచితనం ఏం లేదా చంద్రబాబు నాయుడు గారు?
అప్పుడు ఏంటంటే అక్కడ ముఖ్యమంత్రిగా కొన్ని డ్యూటీస్ ఉంటాయి, కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలు ఉన్నప్పుడు కొన్ని నైజాం గారి గోడ అవతల నడిపించి కాస్త రోడ్డు వెడల్పు చేసాం, చేశాడు అతనే. సో అతను డెవలప్ చేసేసాడు. అవన్నీ part of the duties of the government అండి. దానికి రామా చెప్పాక రామారావు గారు అవి చేశాడే, బొమ్మలు పెట్టాడు మద్రాసులో బీచ్లో అన్ని బొమ్మలు చూసి వచ్చి ఇక్కడే బొమ్మలు పెట్టాడు ఆయన. పెట్టేసి హైదరాబాద్ చాలా డెవలప్ చేశారు. ఇలాంటి మాటలు అయ్యి తప్పు. హైదరాబాద్ కూడా ఎన్నో సిటీలతో పాటు ఇది కూడా డెవలప్ అయింది. ఇప్పుడు ఢిల్లీ ఎంత డెవలప్ అయింది, అయితే అక్కడ ముఖ్యమంత్రి చేసేసిందా? కనుక
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.